Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from John's Gospel, chapter fourteen, verse twenty-one.
నేటి దినం మన ధ్యానం కొరకు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుండి తీసుకొనబడింది.
He it is that loveth me, and he that loveth me shall be loved of my Father, and I love him and will manifest myself to him.
నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును, నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనబరుచుకొందునని చెప్పెను.
The Christian life is a continual interchange of love between God and those who belongs to Jesus.
క్రైస్తవ జీవితం అనేది దేవునితోనూ దేవునికి చెందిన ప్రజల మధ్య ఎల్లప్పుడూ కూడా ఈ ప్రేమ మార్పిడి అనేది జరుగుతూ ఉంటుంది.
Always that love will be there.
ఎల్లప్పుడూ కూడా ఆ ప్రేమ అనేది ఉంటుంది.
What is the meaning of interchange love?
చూడండి, అంటే ప్రేమ ఈ మార్పిడి అంటే అర్థం ఏమిటి?
God loving His children and His children loving God.
దేవుడు తన ప్రజలను ప్రేమించుట, దేవుని ప్రజలు దేవుణ్ణి ప్రేమించుట.
We belong to Jesus when we love Him and keep His commands.
మనం ఆయనను ప్రేమించే ఆజ్ఞలని మనం గైకొంటున్నప్పుడు యేసు ప్రభు వారికి చెందిన వారమంటున్నాం.
Typically, we think of love as an emotion.
సాదృశ్యంగా ఈ ప్రేమని మనము ఒక ఉద్రేకంగా కూడా మనం చూస్తాం.
But true love encompasses our entire being.
అదే నిజమైనటువంటి ప్రేమ అనేది మనకు పూర్తిగా ఆవరించి ఉండేది.
Yeah, we, our whole being will be involved in true love.
ఇందులో మన పూర్తిగా మనము ఆ ప్రేమలో నిమగ్నమై ఉంటాం.
My, our mind, our heart, our will and our body, everything.
మన మనసు మన మనసు, మన హృదయము, మన శరీరం అన్నీ కూడా ఈ ప్రేమలో ఉంటాయి.
Uh, let me explain.
ఇప్పుడు దీన్ని నేను కొంచెం వివరిస్తాను.
You begin to keep His commands when you first believe that Father sent Jesus and that He is the Son of God.
తండ్రి మొదట యేసుని పంపించాడు, ఆయన దేవుని కుమారుడని ఆయన యందు నువ్వు నమ్మిక ఉంచి ఆయన ఆజ్ఞలను గైకొనటం ఆరంభించినప్పుడు
And then this insight of, into Jesus' identity is seeded into your mind by the Holy Spirit.
పరిశుద్ధాత్మ ద్వారా ఆయనని ఆ ఐక్యపరచబడేటువంటి సంగతి నీ మనసులోనూ గుర్తిస్తావు.
Jesus Christ is the Son of God. That seed will be sown in your mind by the Holy Spirit.
యేసుక్రీస్తు దేవుని కుమారుడు అనేటువంటి ఆ విత్తనము, ఆ సత్యము పరిశుద్ధాత్మ ద్వారా నీలో నాటబడింది.
Yeah, with your own wisdom you cannot uh, understand.
నీ నీ సొంత జ్ఞానంతో నువ్వు దాన్ని అర్థం చేసుకోలేవు.
Because many wise people are there in this world, they could not understand this fact.
ఎందుకంటే లోకంలో ఇంకా చాలామంది జ్ఞానులు ఉన్నారే కానీ ఈ సత్యాన్ని వాళ్ళు గ్రహించరు.
Once you know who Jesus is as the Son of God and learn of His kindness and grace,
యేసు ఎవరో, ఆయన దేవుని కుమారుడు, ఆయన ద్వారా కృప కనికరం నేర్చుకునుట అనేది నువ్వు ఒక్కసారి నువ్వు తెలుసుకున్నట్లయితే
then you Are drawn to him emotionally.
అప్పుడు ఆయన వైపుగా నువ్వు ఒక ఉద్రేకపూరితంగా ఆకర్షించబడతావు.
Oh, when we see a small <laughs> child, and if you are serious,
మన చిన్న బిడ్డను మనం చూసినప్పుడు నీవు చాలా సీరియస్గా ఉన్నావు అనుకో, ఆ పిల్లవాడు అసలు నీతో మాట్లాడడు.
that child will not respond. The just if you offer a smile to that little child,
అదే ఆ పిల్లవాడిని, ఆ చిన్న పిల్లవాడిని చూసి నువ్వు ఒక చిరునవ్వు నవ్వినావు అనుకో,
though he is one year boy or girl,
వాడు ఒక సంవత్సరము అమ్మాయి అబ్బాయి అయినా
immediately they also will <laughs> respond with a smile.
వెంటనే వాళ్ళు కూడా నవ్వుతూ స్పందిస్తారు.
So that is emotional, that uh, child will be, I mean, uh, uh, becomes active.
కాబట్టి అక్కడ చూడండి, ఆ ఉద్రేకంగా ఆ బిడ్డ నీ ఎడల స్పందిస్తూ ఉంటాడు.
So when Jesus died for you,
కాబట్టి యేసు ప్రభు నీ కొరకు మరణించినప్పుడు ఆ దేవుని కుమారుడిగా ఉండి ఆయన నిన్ను ప్రేమించాడు.
being the Son of God, and he loved you, when the Holy Spirit reveals that fact to you,
ఆ సత్యాన్ని పరిశుద్ధాత్మ నీకు బయలుపరిచినప్పుడు
you start loving him because he loved you first.
ఆయనే మొదట నిన్ను ప్రేమించాడు కాబట్టి ఇప్పుడు నీవు ఆయనను ప్రేమిస్తావు.
Most people think that love is fulfilled at this point.
చాలామంది ఏమనుకుంటారంటే ఇక్కడ ప్రేమ అనేది నెరవేర్చబడిందని.
But your love must continue forward. It is not final.
అయితే నీ ప్రేమ ఇక్కడితో ముగించబడింది కాదు, అది కొనసాగుతూనే ఉండాలి.
Then slowly Jesus will reveal his will to you.
అప్పుడు నెమ్మది నెమ్మదిగా యేసు ప్రభువారు తనను తానుగా నీకు బయలుపరుచుకుంటూ ఉంటాడు.
Ah, his will to you reveal.
ఆయన చిత్తాన్ని నీకు బయలుపరుస్తుంటాడు.
And he does it <clears throat> both by the written words of the Bible and by the work of the Holy Spirit.
ఇది రాతపూర్వకమైన దేవుని వాక్యం ద్వారా, బైబిల్ ద్వారాను పరిశుద్ధాత్మ ద్వారా కూడా ఆ చిత్తాన్ని బయలుపరుస్తుంటాడు.
These are the two important agents,
ఈ రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఇవి,
the Word of God and the Spirit of God.
దేవుని వాక్యము, దేవుని ఆత్మ.
As Jesus lived by the motive to do the will of the Father,
యేసు ప్రభు వారు తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలనేటువంటి ఆ గురి కలిగి జీవించినట్లుగా నీవు కూడా ఆ రీతిగానే జీవించాలి.
you also must live like that. Finally, you must put his teachings into action through the faculty of your body.
చివరిగా ఆయన చెప్పినటువంటి ఆ బోధలు, ఆ యొక్క వాక్యములు నీ యొక్క జీవితంలో నువ్వు దాన్ని అన్వయించాలి, నువ్వు దాన్ని క్రియాపూర్వకంగా జరిగించాలి.
And your love for him is finally fulfilled when you act on his commands.
ఆయన ఆజ్ఞలను నెరవేరుస్తున్నప్పుడు అప్పుడు నీ ప్రేమ అనేది అక్కడ పరిపూర్ణమవుతుంది.
And also, if you are t- making, uh, practicing what he taught you.
అంతేకాకుండా ఆయన నీకు ఏమి నేర్పించాడో, ఏది బోధించాడో అవి క్రియాపూర్వకంగా నువ్వు జరిగిస్తున్నప్పుడు
And together, your mind, heart, will and body are like a channel for the Spirit of God to work within you and to work through you.
నీ ప్రాణాత్మ దేహములతో దేవుని ఆత్మ నీ ద్వారా నీలో పని చేయడానికి నువ్వు అనుమతిస్తావు.
Uh, so they are the channel other people will know.
అంటే ఇతరులు కూడా ఇవి తెలుసుకోవడానికి ఇది ఒక మార్గంలా ఉంటుంది.
How the world will know.
లోకం ఎట్లా తెలుసుకుంటుంది?
How you are obeying the word of God.
నువ్వు ఎట్లా దేవుని వాక్యాన్ని విధేయత చూపిస్తున్నావు, ఏ విధంగా దేవుని ఆజ్ఞలకు లోబడుతున్నావు,
How you are obeying the commands of God. Through your life, that is through your body, through your expression, they will understand.
అట్లా నీ జీవితం ద్వారా, నీ శరీరం ద్వారా, నీ వ్యక్తపరిచిన వాటి ద్వారా వాళ్ళు అర్థం చేసుకుంటారు.
When you are loving Him fully with each faculty of your being,
నీవు ఆయనని పూర్తిగా ప్రాణాత్మ దేహములతో కూడా ఆయనను ప్రేమిస్తుండగా
the Father will love you even as He loves His own Son.
తండ్రి కూడా తన కుమారుని ప్రేమించినట్లుగా నిన్ను ప్రేమిస్తాడు.
You become a child of God.
నువ్వు దేవుని బిడ్డవవుతావు.
You become a member of God's household.
దేవుని యొక్క గృహంలో, విశ్వాస గృహంలో నీవు భాగమై ఉంటావు.
All of the promises of God are given to you.
దేవుని వాగ్దానాలన్నీ కూడా నీకు అనుగ్రహించబడి ఉన్నాయి.
Jesus also reveals His presence to you.
యేసు ప్రభు తన యొక్క సన్నిధిని కూడా నీకు బయలుపరుస్తాడు.
He both lives within you and works through you by the Holy Spirit.
ఆయన నీలో ఉంటాడు, నీ ద్వారా పరిశుద్ధాత్మ ద్వారా కార్యం జరిగిస్తాడు.
This is God's design for every human being.
ప్రతి మానవుని యెడల ఇది దేవుని యొక్క ఏర్పాటు. అది
And it is uh, the reason for which God sent Jesus to this world.
ఈ కారణాన్ని బట్టే దేవుడు యేసు ప్రభువుని ఈ లోకానికి పంపించాడు.
Jesus came so that you might fully become a child of God.
నీవు పూర్తిగా దేవుని బిడ్డ కావాలి అనే దేవుడు కోరినాడు.
Obedience yields three things.
విధేయత చూపుట వలన మూడు విషయాలుంటాయి, మూడు లాభాలున్నాయి.
మూడు మూడు లాభాలు. What are they?
ఏమిటవి?
God will love us.
దేవుడు మనల్ని ప్రేమిస్తాడు.
Secondly, Jesus will reveal Himself to you.
రెండవది, యేసు ప్రభు తనను తానుగా నీకు బయలుపరుచుకుంటాడు.
And thirdly, we will enjoy a relationship with God and the world cannot know it.
మూడవది, దేవునితో ఎలాంటి సంబంధాన్ని మనం అనుభవిస్తూ ఉంటామంటే లోకం అది ఎరగలే, తెలుసుకోలేదు అది.
So here, I want to tell about these three things uh, in a little bit detail.
ఇక్కడ ఈ మూడు సంగతులు కొంత వివరంగా చెప్పాలని కోరుతాను.
Firstly, obedience results in the Father and the Son loving us.
మొదటిదిగా, విధేయత వలన లాభము ఫలితాలు ఏమిటిదంటే తండ్రి కుమారుడు మనల్ని ప్రేమిస్తుంటారు.
Today's promise is, He who has my commandments and keeps them is the one who loves me, and he who loves me will be loved by my Father, and I will love him.
నేటి దిన వాగ్దానం ఏమిటిదంటే,
I will disclose myself to him.
నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనబరుచుకొందునని చెప్పాను.
You are probably thinking, I thought that God's love is unconditional.
బహుశా నువ్వు అనుకుంటుండవచ్చు, దేవుని యొక్క ప్రేమ బేషరతులతో కూడింది అనుకున్నాను.
But this sounds as if it is something we earn or we merit. We have to earn it.
కానీ కానీ ఇక్కడ అర్థమవుతుంది ఏమిటిది, మనం దీనిని సంపాదించవలసిందిగా అన్నట్టుగా అర్థమవుతుంది.
As Paul makes plain in Romans five eight,
రోమీయులకు రాసిన పత్రిక ఐదు ఎనిమిదిలో పౌలు ఎంత స్పష్టంగా చెప్తున్నాడు, దేవుడు మనల్ని ప్రేమించెను,
God loved us and Christ died for us while we were yet sinners.
మనం ఇంకను పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను.
God so loved this evil world that He gave His only Son to die for it.
దేవుడు ఈ దుష్ట లోకాన్ని ఎంతగా ప్రేమించాడంటే తన ఏకైక కుమారుని మన కొరకే పంపించాడు, ఆయన మరణించాడు.
That's what we read in John three sixteen.
ఆ మాట యోహాను సువార్త మూడు పదహారులో మనం చదువుతాం.
But in our text, Jesus is talking about a deeper experience of His love.
అయితే ఇక్కడ మన భాగంలో యేసుప్రభు ఆయన ప్రేమను గురించి మరింత లోతైనటువంటి ఆ వ్యక్తీకరణ గురించి మాట్లాడుతున్నాడు.
You, you and I know very well.
నీవు నేను బాగా ఎరుగుదాం కదా,
Different kinds of loves will be there.
వేరు వేరు రకాల ప్రేమలున్నాయి.
Sometimes somebody we may see on the road
కొన్నిసార్లు ఎవరినో మన రోడ్డు మీద దారంట పోయేవాళ్ళని చూస్తాం, వాళ్ళని ప్రేమిస్తాం,
and we love them. And with a smile we say good morning.
ఏదో ఒక చిరునవ్వుతో కూడా గుడ్ మార్నింగ్ అంటాం.
But we won't love our children with the same love.
కానీ అదే ప్రేమతో మన పిల్లలను ప్రేమించాం కదా.
Our wife and children are something different.
మన భార్య పిల్లలు అది వేరు కదా వాళ్ళు.
Here the love is so deeper.
ఇక్కడ మనం చూస్తే ఈ ప్రేమ మరింత లోతైనది.
So that's why there is a difference between the love what we are reading in Romans five eight and this uh, today's promise.
అందుకని రోమా ఐదు ఎనిమిదిలో ఉన్న ప్రేమ వేరు, నేటి దిన మన ధ్యానం కొరకైన ఈ వాగ్దాన వచనంలో ఉన్న ప్రేమ వేరు.
And Romans five eight or John three sixteen,
రోమా ఐదు ఎనిమిది కానీ లేదా యోహాను సువార్త మూడు పదహారులోనైనా ఆ ప్రేమ ఎంతో ఉచితమైనది, అందరి కొరకైనది.
that love is so free and for everybody. But what we read in John fourteen twenty-one,
అయితే యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఒకటిలో ఏం చదువుతున్నామంటే అది ఉచితమైతే కాదు.
it is not free. In our text, Jesus is talking about a deeper experience of his love.
మన నేటి దిన భాగంలో యేసుప్రభు వారు మరింత లోతైనటువంటి ఆ ప్రేమను గురించిన వ్యక్తీకరణ గురించి మాట్లాడతారు.
Yeah, this is parallel to what Paul says in Ephesians three seventeen to nineteen.
ఇది పౌలు ఎఫెసీయులకు రాస్తూ మూడు పదిహేడు నుండి పంతొమ్మిదికి రాసిన ఆ మాటలకి సమాంతరంగా ఉన్నాయి.
If we have trusted in Christ, He already dwells in our hearts
నేను క్రీస్తునందు నమ్మిక ఉంచినయెడల ఆయన ఇదివరకే మన హృదయములలో ఆయన నివసిస్తున్నాడు అన్నాడు.
and we already know His love.
మనం ఇదివరకే ఆయన ప్రేమను ఎరిగి ఉన్నాం.
But here what Paul is writing?
కానీ ఇక్కడ పౌలు ఏం రాస్తున్నాడు?
Paul prays that we will experience His presence and His love in a deeper and deeper levels.
ఆయన సన్నిధిని, ఆయన ప్రేమని మరింత లోతైన రీతిలో ప్రగాఢంగా మనం ఎరగాలి అని పౌలు ప్రార్థన చేస్తున్నాడు.
Ah, Jesus is saying that we will experience these things by obeying Him.
యేసుప్రభు వారు ఏమంటున్నాడు? ఇవన్నీ కూడా ఎప్పుడు అనుభవిస్తాం? ఆయనకు పూర్తిగా మనం లోబడినప్పుడు, విధేయత చూపించినప్పుడే.
I, I believe you have understood the difference in these different kinds of love.
నేను అనుకుంటా మరి ఈ వేరు వేరు రకాల ప్రేమల గురించి బహుశా మీరు అర్థం చేసుకుంటున్నారు.
The love what the Lord has shown at the time of your salvation, it is free.
నువ్వు రక్షించబడినప్పుడు ప్రభువు నీ యెడల చూపించిన ప్రేమ అది పూర్తిగా వేరు, అది ఉచితమైనది, అది అందరి కొరకైనది.
And it, it is for all. But when you obey the commandments, that is a deeper love.
కానీ నీవు ఈ ఆజ్ఞలకు ఎప్పుడు లోబడతావో అది మరింత లోతైన ప్రేమ, అది వేరైనది, అది అందరి కొరకు కాదు.
That is not for everybody. For those people who obey,
ఎవరైతే లోబడతారో
and for them this is a deeper love He will show.
వారి కొరకైతే ఇది ఎంతో లోతైన ప్రేమను చూపిస్తున్నాడు ఆయన.
So, first thing is obedience that uh, makes us worthy to receive the love of the Father and the Son.
మొదటిది విధేయత, తండ్రియు కుమారుని యొక్క ప్రేమను మనము పొందులాగన చేసేది.
And secondly, obedience results in Jesus revealing Himself to us.
రెండవది విధేయత, యేసు ప్రభువారు తనను తానుగా మనకు ప్రత్యక్షపరచుకుంటూ బయలుపరచడం అనేటువంటి మేలు అది.
Jesus says that when we obey Him,
యేసు ప్రభు అంటారు కదా, మనం ఎప్పుడైతే ఆయనకు లోబడతాం, ఆయన ఆజ్ఞలకు లోబడతామో
He will disclose Himself to us.
తనను తానుగా మనకి బయలుపరుచుకుంటాడు.
In other, he is not talking about a mystical vision. Oh, I saw Him in a dream, not like that.
ఒక ఒక మర్మయుక్తమైనటువంటి ఒక దర్శనంలో ఆయన నీకు చూపించుకున్న విధానం అది కాదు ఆయన చెప్పేది.
Ah, some people will talk so many things like mystically.
కొంతమంది చాలా ఇట్లాంటివి చెప్తా ఉంటారు, దర్శనాలు కళల గురించి మాట్లాడతారు.
Oh, last night I have seen Jesus.
నేను రాత్రి నేను యేసు ప్రభువుని చూశానంటారు, ఆయన తెల్ల బట్టలు వేసుకొని వచ్చాడంటారు, దేవదూతలు ఉన్నారు అక్కడ అంటారు.
Oh, yeah, he has come in white dress. Ah, angels are there. I am not talking about this uh, things.
మరి ఈ రకమైన విషయాల గురించి కాదు నేను మాట్లాడేది.
I don't know whether they are true or false.
అవి నిజమా అసత్యమా అని నాకు తెలియదు.
I am not, I am not talking about Lord Jesus Christ appearing in before you physically.
యేసుక్రీస్తు ప్రభువారు భౌతికంగా నీకు కనపరుచుకుంటున్న సంగతి గురించి కాదు నేను మాట్లాడేది.
But when you obey the uh, commands of God,
అయితే నువ్వు ఎప్పుడైతే దేవుని ఆజ్ఞలకు విధేయుడవుతావో
so the revelation of Jesus Christ will be something different.
యేసు ప్రభువారి యొక్క ప్రత్యక్షత అది వేరుగా ఉంటుంది.
He reveals himself by giving us deeper insight into knowing him through his word.
తన వాక్యం ద్వారా ఆయనను ఎరుగుటను బట్టి ఇంకా లోతైనటువంటి గ్రాహ్యం మనకిస్తున్నాడు ఆయన.
We see the principle that Jesus states here in our relationships with others.
ఇతరులతో మన యొక్క సంబంధం గురించి ఆ నియమాలు ఏమిటో చెప్తున్నాడు ఆయన.
You don't reveal yourself to just anybody.
నువ్వు ఎవరికి కూడా ఏదో ప్రతి ప్రతి వాడికి కూడా కనపరచుకోవు కదా.
ప్రతి వాడికి. You will not reveal yourself, నీ గురించి నువ్వు చెప్పుకోవు.
నీ నీ గురించి నువ్వు అందరికీ చెప్పుకోవు కదా.
But only to those whom you trust.
అంటే ఎవరిపైన నీకు నమ్మకం ఉంటుందో వాళ్ళకే కదా చెప్పుకుంటావు.
You may be meeting a hundred people.
వంద మందిని కలుసుకోవచ్చు నువ్వు.
To everybody you will not speak in the same way.
కలిసిన వారు అందరితో ఒకే రీతిగా మాట్లాడవు కదా.
Oh, to some people you will reveal yourself completely.
కొంతమందికి అయితే పూర్తిగా నీ గురించి చెప్పుకుంటావు, అన్ని నీ బాధలన్నీ చెప్పుకుంటావు.
You will share all your problems with them. To, with some people only fifty percent.
కొంతమంది దగ్గర సగమే, యాభై శాతమే చెప్తావు, ఎందుకంటే వాళ్ళని పూర్తిగా నమ్మడం లేదు కాబట్టి.
Because you cannot believe them fully. With some people you will not reveal at all.
ఇంకా కొంతమంది ఉంటారు, వాళ్ళకైతే అసలు ఏమీ చెప్పవు,
It is only just a hi-bye relation.
ఆ ఏదో హాయ్ అంటావు అంతే.
You are having relation.
నీ సంబంధం ఉంది, వాళ్ళని ప్రేమిస్తావు, కానీ అన్నీ చెప్పుకోను.
You love them, but you will not reveal yourself. God is also like that.
దేవుడు కూడా అంతే.
To some people, completely He will reveal.
కొంతమందికి సంపూర్ణంగా ఆయన బయలుపరుచుకుంటాడు,
Because, because they are obeying Him completely.
ఎందుకంటే పూర్తిగా సంపూర్ణంగా ఆయనకు విధేయులై ఉన్నారు కాబట్టి బేషరతుగా ఆయనకి లోబడి ఉంటున్నారు.
Unconditional obedience. To some people, yeah, they, He will not uh, reveal Himself fully.
కొంతమందికి అయితే పూర్తిగా తనను తాను బయలుపరచుకోడు, పాక్షికంగా
Partially. They will see something, they will be seeing trees like uh, <laughs> uh, moving shadow.
ఏదో కొంత వాళ్ళు చూస్తారు, కానీ చూసింది కూడా చెట్లలాగా కదులుతున్నట్టుగా అనిపిస్తుంది.
Yeah, that is dim vision.
కాబట్టి ఆ దృష్టి చూపు మందగా ఉంటుంది, మసకగా ఉంటుంది.
Some people, some people, though they are Christians, God will not reveal uh, greater truths to them.
కొంత కొంతమంది క్రైస్తవులే అయినా దేవుడు గొప్ప సత్యాలు ఏమి వాళ్ళకి బయలుపరచాడు.
You also like that.
నీవు కూడా అట్లాగే
Yeah, you only share the personal stuff with those whom you trust.
చూడండి, నువ్వు ఎవరిని నమ్ముతావో పూర్తిగా వాళ్ళకే అన్నీ చెప్పుకుంటావు, అంతేనా?
Isn't it? Even so, Jesus is saying that when we obey Him, then He will share more of Himself with us.
ఇంకా అలాగే మనం ఎప్పుడైతే యేసు ప్రభు వారికి సంపూర్ణంగా లోబడి ఉంటామో అప్పుడు ఆయన తనను తాను సంపూర్ణంగా మనకి బయలుపరుచుకుంటారు, ప్రత్యక్షపరచుకుంటారు.
Uh, uh, and so this is the second thing.
ఇది రెండవ సంగతి.
And thirdly, obedience results in enjoying the exclusive relationship with God that the world cannot know.
ఇప్పుడు మూడవ సంగతి, విధేయత చూపుట వలన లోకము ఎరుగనిటువంటి ఆ లోతైన సంబంధాన్ని మనం ఆయనతో కలిగి ఉండగలం.
In John fourteen twenty-two,
యోహాను సువార్త పద్నాలుగు ఇరవై రెండులో
Judas thought about Jesus' statement. He is not Judas Iscariot.
చూడండి, ఇస్కరియోతు కానిటువంటి యూదా ఏమనుకున్నాడో చెప్తున్నాడు ఇక్కడ.
Ah, uh, he thought about Jesus' statement that the world would no longer see him,
యేసుప్రభువారు చెప్పిన మాట, లోకము ఇక నన్ను చూడదు అన్నాడు కదా.
and he was having a different understanding.
దానికి ఈయనకి వేరైనటువంటి ఒక గ్రాహ్యం ఉంది ఆయనకి.
So he asked, Lord, what then uh, has happened that you are going to disclose yourself to us, not to the world?
అందుకని ఆయన అడుగుతున్నాడు, ప్రభువా, నీవు లోకమునకు కాక మాకు మాత్రమే నిన్ను నీవు కనుపరుచుకుంటకు ఏమి సంభవించానని అడగగా,
The Jews thought that the Messiah would reveal himself openly and rule over a political kingdom.
యూదులు ఏమనుకున్నారంటే ఈయన మెస్సయ, అందరికీ ఆయన బయలుపరుచుకుంటాడు, ఆయన ఒక రాజకీయపరమైనటువంటి ఒక పరిపాలన రాజ్యం చేస్తాడు అనుకున్నారు.
Jesus' triumphal entry had given the disciples hope.
యేసుప్రభువారు విజయోత్సవంతో యెరూషలేములో ప్రవేశించుట శిష్యులకు ఒక నిరీక్షణ కలిగించింది.
Ah, so he is going to start a kingdom, they thought.
వాళ్ళు ఏమనుకున్నారు, ఈయన ఒక రాజ్యమును ఆరంభించనై ఉన్నాడని, ఆయన అతి త్వరగా సింహాసనం మీద ఉంటాడని.
Oh, he would be soon be on the throne. But they did not understand that in his first coming, Jesus' kingdom was not of this world.
కానీ ఆయన మొదటి రాకడలో ఆయన లోకము, ఆయన రాజ్యం ఈ లోక సంబంధం కాదు అన్న సంగతి వాళ్ళు అర్థం చేసుకోలేదు.
That's what we read in John eighteen thirty-six.
ఆ మాటలు యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో మనం చదవచ్చు.
Jesus seemingly ignores Judas' question.
యేసుప్రభువారు ఇక్కడ ఈ యూదా అడిగిన ప్రశ్నని ఆయన లెక్క చేయనట్టుగా అనిపిస్తుంది మనకి.
And he repeats pretty much what he has just said in verse twenty-one.
ఆయన అప్పుడే చెప్పిన ఇరవై ఒకటో వచనంలో చెప్పిన ఆ మాటనే మరలా ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు.
So he will not reveal himself to the rebellious world, but only to those who obey him.
ఆవిడ తిరుగుబాటు చేసే లోకానికి తను తాను కనపరుచుకోడు, కానీ ఎవరు ఆయనకి లోబడి ఉంటారో, విధేయులై ఉంటారో వాళ్ళకే కనపరుచుకుంటాడు.
So his final warning is in verse twenty-four.
కాబట్టి ఇరవై నాలుగో వచనంలో చివరి హెచ్చరిక చూస్తున్నాం.
And the word which you hear is not mine, but the Father who sent me.
చూడండి, మీరు వినుచున్న మాట నా మాట కాదు, నన్ను పంపిన తండ్రిదే.
And what does it mean?
అంటే అర్థమేమిటి?
It underscores the enormity of the world's sin in rejecting Christ.
ఇక్కడ క్రీస్తుని వారు నిరాకరించినటువంటి ప్రపంచము, ఆయనని నిరాకరించిన అవిధేయతను గురించి మాట్లాడుతుంది.
That's why they do not know me.
అందుకనే వాళ్ళు నన్ను ఎరగరు.
They are not only rejecting him,
వారు ఆయనని తృణీకరించడం మాత్రమే కాదు,
but also they are rejecting God himself.
దేవుడినే వాళ్ళు తృణీకరించారు.
How could the living God make his home with such rebels?
కాబట్టి ఇలాంటి జీవము గల దేవుడు ఇలాంటి తిరుగుబాటు చేస్తున్న వారితో ఎట్లా నివసించగలడు?
So obedient believers enjoy a relationship with God that the world cannot know.
విధేయుడైన విశ్వాసి లోకము ఎరగనిటువంటి ఆ సంబంధాన్ని దేవునితో కలిగి ఉండగలరు.
There may also be a hint in Jesus' answer
యేసు ప్రభు వారు చెప్పిన జవాబులో ఇక్కడ ఒక సంగతి మనకు అర్థమవుతుంది.
that he will reveal himself to the world through those who obey him.
ఎవరైతే ఆయనకు విధేయులై ఉంటారో వారి ద్వారా తనను తాను లోకానికి కనపరుచుకోవాలనుకుంటున్నాడు.
Mm. As people see Christ in us,
ఏ రీతి ప్రజలు మనలో క్రీస్తుని చూసినట్టు చూడండి, ఎంత అద్భుతమైన సంగతి.
see the wonderful thing. Christ reveals To those who obey him.
చూడండి, క్రీస్తు ఎవరైతే ఆయనకి విధేయులై ఉంటారో వారికి కనపరుచుకుంటాడు.
Through those obedient people, because of his intimate relationship, he want to use them as a channels of blessing, and through them the world will know about Jesus.
ఆ విధేయులైనటువంటి వారు దేవునితో ఇంతటి సన్నిహితమైనటువంటి సంబంధం కలిగి ఉన్నారు కదా, వీటి ద్వారా లోకానికి కనపరుచుకుంటాడు.
Then what will be the result?
అప్పుడు దాని ఫలితం ఎట్లుంటుంది?
As people see Christ in us,
ప్రజలు మనలో క్రీస్తుని చూసినట్లుగా
then many will be drawn unto Lord Jesus.
అప్పుడు చాలామంది యేసుక్రీస్తు ప్రభు వైపుగా ఆకర్షితులవుతారు.
The fact is, we are the only Bible that many people read.
సత్యం ఏమిటంటే, చూడండి, అందరూ చదవగలిగే, చాలామంది చదవగలిగినటువంటి బైబిల్ ఒకే బైబిల్ ఏమిటిదంటే మన జీవితాలే.
If you give a Bible to somebody, oh, when they see such a big book,
మీరు ఎవరికైనా కానీ బైబిల్ ఇస్తే ఇంత పెద్ద పుస్తకం ఇవన్నీ చూసినప్పుడు వాళ్ళు ఏమి దాన్ని తెరవడం కానీ చదవడం ఉండదు.
they will not open, they will not read. They may keep in their shelf.
సరే తీసుకొని ఎక్కడో అరలో పెట్టుకుంటారు.
But, but they will be observing your life carefully.
కానీ
That is who has given the Bible.
అయితే ఈ బైబిల్ ఇచ్చిన ఆ వ్యక్తి బ్రతుకుని వారు జాగ్రత్తగా పరిశీలన చేస్తారు.
What he is doing.
ఈయన ఏమి చేస్తున్నాడు, ఈయన విజయానికి రహస్యం ఏమిటి,
What is the secret of his success? And when he faces trials, how he is reacting.
కష్టాలు ఎదుర్కొంటున్నప్పుడు ఎట్లా స్పందిస్తున్నాడు,
Same pressures what I am facing, when they face, how they are behaving.
నాకున్నటువంటి ఆ ఒత్తిడి ఆందోళన పరిస్థితులు వీరికి వచ్చినప్పుడు వీళ్ళు ఎట్లా స్పందిస్తున్నారు, ఇవన్నీ కూడా జాగ్రత్తగా గమనిస్తుంటారు.
He will observe very carefully. So you are the Bible what the world will read.
కాబట్టి లోకము చదివే బైబిల్ నువ్వే.
If we joyfully obey Christ,
నీవు క్రీస్తుకి ఎంత సంతోషంగా విధేయత చూపిస్తే,
and if you enjoy His abiding presence,
ఆయన ఒక నిలిచి ఉండే ఆ సన్నిధిని ఆనందిస్తూ ఉంటే,
then we will be His channel for revealing Himself to the disobedient world.
అప్పుడు అవిధేయులైన ఈ లోకానికి తనను తాను తన గురించి కనుపరుచుకోవడానికి మనం ఒక మార్గం అవుతాం.
So what is the conclusion?
కాబట్టి ఇక్కడ ముగింపు ఏమిటి?
If you want to grow to know Christ more intimately,
క్రీస్తుని ఇంకా సన్నిహితంగా నువ్వు తెలుసుకుని మరి ఎదగాలంటే
fi- figure out where you are not obeying Him
ఎక్కడెక్కడ నువ్వు ఆయనకి విధేయత చూపించడం లేదో నువ్వు కనిపెట్టాల.
and begin to obey Him at those points.
అక్కడ ఆ విషయాల్లో ఇక దేవునికి విధేయత చూపించడం మొదలు పెట్టాలి.
You may have some dirty closets that you need to let Him clean out. God has to clean some of those things.
కొన్ని కొన్ని విషయాలు నీలో మురికిగా మలినమైన ఉన్నాయి. దేవుడే వాటిని శుభ్రపరచవలసిన అవసరం ఉంది.
You may need to prioritize your list.
కాబట్టి నీకున్నటువంటి ఆ జాబితా, దానిలో ప్రాధాన్యతల్ని ఏమిటిదో నువ్వు గుర్తించాలి.
Pradhanya. And begin with one or two changes before you tackle others.
కాబట్టి ఇతరులతో నువ్వు వ్యవహరించడానికి ముందుగా ఇక్కడ కొన్ని మార్పులు చేసుకోవాలి.
Uh, it sounds so simple.
ఇది ఎంత సరళంగా ఉంటుందంటే,
Uh, it, it sounds so easy, but it is very difficult.
ఇది చూడడానికి చాలా సులువుగానే అనిపిస్తుంది, కానీ అంత సులువైందేమి కాదు, కష్టమే.
But Jesus promises that we will grow to know Him more intimately by obeying Him.
అయితే యేసు ప్రభు వారు చేస్తున్న వాగ్దానం, మనము ఆయన కానీ విధేయులమైన లోబడి ఉంటే ఆయనను ఇంకా లోతుగా మనం తెలుసుకోగలము, ఎదగగలం.
May God help us to know Him more and more.
ఆయనను ఇంకా అధికముగా మనం తెలుసుకునేలాగిన దేవుడు మనకు సహాయం చేయనుగాక.
Let us Pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, oh, what wonderful results we can receive, O Lord, if we, if at all we obey you.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, దేవా, మేము మీకు లోబడి ఉంటే ఎన్ని అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయో చూస్తున్నాం.
O Lord, when we obey, if we obey your commands, O Lord, obedience yields.
దేవా, మేము మీకు లోబడి ఉన్నప్పుడు, నీ ఆజ్ఞలకి లోబడినప్పుడు
Just now we have seen three benefits.
ప్రభా, మరి లోబడటం వలన ఇప్పుడే మనం మేము చూసుకున్నాం ప్రభా, మూడు ప్రయోజనాలు చూసాం.
First one is you love us.
మొదటిది, నువ్వు మమ్మల్ని ప్రేమిస్తావు.
This is not a general love, but it is an intimate love.
ఇదేదో అందరి ఏళ్ళ చూపించిన ప్రేమ కాదు, ఇది సన్నిహితమైనటువంటి Prema, ఇది లోతైన ప్రేమ.
It is a deeper love. And secondly, you will reveal yourself to us.
రెండవది, దేవా, నీకు నీవు మాకు ప్రత్యక్షపరచుకుంటావు.
Oh, what are your likes and dislikes?
ఓ ప్రభా, నీకు ఏది ఇష్టమో ఏది అయిష్టమో ఇవన్నీ మాకు చూపిస్తావు.
And your greatness.
నీ గొప్పతనాన్ని
Oh, uh, oh Lord, boundlessly you are going to reveal yourself to us.
ఓ దేవా హద్దులు లేకుండా నీకు నీవుగా మాకు నీవు బయలుపరుచుకునే ఉన్నావు.
Not only that, we can enjoy a wonderful relation, relationship with you, what the world cannot understand.
అంతేకాకుండా ఓ ప్రభా, లోకం అర్థం చేసుకోలేనటువంటి అంత గొప్ప సంబంధాన్ని మేము మీతో కలిగి ఉండగలం.
We will reveal you to the world.
ప్రభా, లోకానికి ప్రభా మేము మా ద్వారా మిమ్మల్ని చూపించగలుగుతున్నాము.
In other words, you want to make us little Christs.
మరొక మాటలో ఓ ప్రభా, మమ్మల్ని మీరు చిన్ని క్రీస్తులుగా చేయాలని కోరుతున్నారు.
When the people see us, they must see Christ.
ప్రజలు మమ్మల్ని చూసినప్పుడు వారు క్రీస్తుని చూసినట్లు ఉండాలి.
For that, O Lord, we have to clean some of the things in our lives.
దాని కొరకై దేవా, మా జీవితంలో కొన్నిటిని శుభ్రపరచుకోవాల్సింది.
We have to prioritize our, O Lord, uh, things.
ప్రభా, మాలో ఉన్న విషయాలు, ప్రాధాన్యతల విషయంలో జాగ్రత్త పడాలి.
O Lord, for what we have to give importance.
దేనికి మేము ప్రా ప్రాముఖ్యత ఇవ్వాలో.
So help, please speak to us.
కాబట్టి ప్రభా, మాతో మాట్లాడండి.
Help us to be thy witnesses.
ప్రభా, మీకు సాక్షులుగా ఉండటకు సహాయం చేయండి.
Help us to be obedient unto thee.
ప్రభా, మీకు మేము విధేయులమై ఉండలాగిన సహాయం చేయండి.
Guide us throughout this day.
ఈ దినమంతటి కొరకు మమ్మల్ని నడిపించండి.
We do pray in the loving name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రేమగల నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.